స్తోత్రాలు ప్రభువా, నీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ శనివారం ఈ రాత్రికాల సమయం ప్రభువా, మేమందరం కూడా నీ మందిరంలో కూడుటకు, ఆరాధించుటకు ఇటు కృపను మాకు ఇచ్చావు. పాటల్లో మీరు తోడుగా ఉన్నారు ఇప్పటి వరకు కూడా నాయనా. అయా, నీ సేవకునిగా నన్ను ఈ స్థానములో నిలబెట్టినందుకు వందనాలు. అల్పుడునైనా నన్ను, దీనుడునైనా నన్ను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా నోట నీ మాట ఉంచండి అయ్యా, మీరే మాట్లాడండి. ఏ వాక్యము అవసరమో ఎరిగి ఉన్న దేవుడు అయ్యా, నా నోట నీ మాట ఉంచండి. ఈరోజు ఈ సంఘానికి ఏ వాక్యము అవసరమో మీరు కృప చూపమని యేసు నామములో అడిగిచున్నావు తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఎలా కొద్ది సౌండ్ తగ్గి, కొంచెం సౌండ్ తగ్గి. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా వందనాలు. హల్లెలూయా, ప్రైజ్ the lord, హల్లెలూయా. కీర్తనలు ఇరవై ఐదో అధ్యాయంలో పదిహేనో వచనం చూడు ఒకసారి. కీర్తనలు ఇరవై ఐదో అధ్యాయం పదిహేనో వచనం.
నా కనుదృష్టి ఎల్లప్పుడూ
నా కన్ను దృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపే తిరిగి ఉన్నది.
ఎల్లప్పుడూ యెహోవా వైపునకే తిరిగి ఉన్నది.
Praise the lord. ఈరోజు మన అందరం యొక్క కన్ను దృష్టి ఎవరి వైపు తిరిగి ఉన్నది? మన యొక్క కన్ను దృష్టి మన యొక్క వారిపై, లోకముపై, శరీర వాళ్ళపై కన్ను దృష్టి తిరిగి ఉన్నదా? ఆ యొక్క తలంపులు, ఆలోచనలు లోకము వైపు తిరిగి ఉండి లోపల ఏదేదో ఊహించుకొని ఏదేదో ఆలోచించుకొని బాధపడుతున్నావేమో. నీ కన్ను దృష్టి ఎవరి వైపు తిరగాలి అంటే మనుషుల వైపు కాదు, పితరుల వైపు కాదు, భార్యాభర్తల వైపు కాదు. ఎక్కువ కూడా నీ విశ్వాసం ఎవరి వైపు ఉంచాలి అంటే నిన్ను నన్ను సృష్టించిన ప్రభు అయిన యేసుక్రీస్తు వైపు నీ కన్ను దృష్టి ఉంచాలి. హల్లెలూయా. అలా ఉంచినప్పుడే దేవుడు నీ ఆకాశము నుంచి నిన్ను చూస్తూ ఉన్నప్పుడు, నీ కన్నులను ఆయన చూచినప్పుడు, అయ్యో నా బిడ్డ నా కోసం వేచి ఉన్నది అని వెంటనే ఏం చేస్తాడు? కింద చదవండి, ఏమంటున్నాడు? ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును. ఏ వలలో? మనోళ్ళు ఆ పందులకి, కుందేళ్ళకి, ఆ పక్షులకి వలలేస్తుంటాం, అవునా?
అవునా కదా? కొన్ని చోట్ల గ్రామాల్లో కుక్కలను కూడా చంపడానికి వలలేసి పట్టుకొని చంపుతా ఉంటారు. అవునా కదా? మరి ఇక్కడ ఏమంటున్నాడు? ఆయన నా పాదములను వలలో నుండి విడిపించినంట. అమ్మా వినాలి. ఎందుకు వచ్చాం మనం? ఏం కలిగింది వింటే? టైంపాస్ కోసమా? వినటి వల్ల విశ్వాసం కలిగి. పైన ఏమన్నాడు? నా కన్ను దృష్టి ఎల్లప్పుడూ కూడా యెహోవా వైపు చూడాలి. దానికి నేను చెప్పాను, మనుషుల వైపు కాదు, పితరుల వైపు కాదు. నీ చెడు ఆలోచనలు, చెడు తలంపులు పెట్టుకుని ఏ ఊహించుకొని కాయించుకోవటం కాదు. నీ కన్ను దృష్టి ఆయన వైపు ఉంచినప్పుడు ఈ చుట్టూ నీ చుట్టూ ఏం జరుగుతున్నా నీ కా పాదములంట దేని ఏ వలలో పడనివ్వడు? సాతానుగాడు వేసే ఉచ్చులలో పడనివ్వడు. ఆమేన్ చెప్పండి. ఉన్నారా ఇక్కడ? ఇక్కడ ఉన్న వాళ్ళు హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. నీ కన్ను దృష్టి సాతానుగాడు పడేయకుండా ఉండాలంటే, నీ పాదాలు పట్టులకుండా పడిపోకుండా, విశ్వాసములో ఆత్మ జీవితంలో నువ్వు పడిపోకుండా ఉండాలి అంటే, బలహీనతలో లోకములో పడిపోకుండా ఉండాలంటే నీ కన్ను దృష్టి ఆయన వైపు ఉంచునుగాక. ఆమేన్. మీరు అందరూ ధన్యులు. హల్లెలూయా. చూడండి, ఎందుకు ఏమంటున్నాడు కింద చూస్తే, ఆయన నా పాదములను ఎక్కడి నుంచి? ఆ చదువు మీరు.
ఆయన నా
ఆయన నా పాదములను వలలో నుండి విడిపించాను.
వలలో నుండి విడిపించి
ఆమేన్. వలలు అనగా అర్థం ఏంటంటే, సాతానుడు ఈ లోకములో అనేకమైన వలలు విసురుతా ఉంటాడు. ఏ వలలు? ఆ దాంపత్య జీవితంలో అయితే అనుమానం అనే వలలు విసురుతూ ఉంటాడు. ఇంకా సంసార జీవితంలో కానీ ఆత్మీయ జీవితంలో కానీ పడిపోకుండా ఉండాలి అంటే దేవుని వైపు నీ కన్ను దృష్టి ఉంచినప్పుడు, నువ్వు పట్టుదల ప్రార్థన కలిగి ఉన్నప్పుడు నువ్వు పడిపో. ఎప్పుడైతే కొంచెం వెచ్చగా కొంచెం చల్లగా ఉంటావో సాతానుడు ఏం చేస్తాడంటే వలలేస్తుంటారు. మనం కానీ ఏదైనా వేటాడి జంతువులు పట్టుకొని తినాలి అంటే ఏం చేయాలా? వల వేయాలి. అవునా? నేను ఒకసారి వేటకి వెళ్ళాను, కుందేలు వేటకి వెళ్తే ఆ వల వేసినప్పుడు ప్రార్థన చేసి ఒక గుట్ట కదిలిచ్చినప్పుడు రెండు కుందేళ్ళు వేసాయి. ఒక కుందేలు వలలో పడి దాన్ని పోయి ఆముదం దొక్కి పట్టుకున్నారు. అలాగే వల దేనికంటే పట్టుకోవడానికి, నిన్ను బంధించడానికి. ఈ రాత్రి దేవుడు ఈ శనివారం నీతో చెప్తున్న మాట ఏంటంటే, సాతానుడు వలలేస్తున్నాడు, జాగ్రత్త. అమ్మా వింటున్నారా? సాతానుడు ఏం చేస్తున్నాడు ఈ అంత్య దినాలలో? వలలేస్తున్నాడు.
స్మోకింగ్ అని, డ్రింకింగ్ అని, వ్యభిచారం అని, దొంగతనం అని, క్రమ క్రమ మదమచ్చ, ఇవన్నీ కూడా ఎవరియో తెలుసా? ఎవరివి? దేవుడు ఏడు, దేవుడు పరిశోధిస్తున్నాడు అనుకుంటాం కొన్ని కొన్నిసార్లు. ఇది సాతాను గాడేస్తున్న వాళ్ళు, జాగ్రత్త. హల్లెలూయా. నీ కన్ను దృష్టి ఆయన వైపు కలిపినప్పుడు నువ్వు పడిపోవు, వెనక తిరిగి చూడవు, ఆలోచనలు ఉండవు నీ నీ తలంపులు. ఇప్పుడు నేను ప్రార్థన చేసుకుంటుంటే, వాక్యం నిమిత్తం సిద్ధపడుతుంటే అద్దెంకి నుంచి వైఎస్ఆర్ కాలనీ నుంచి ఒక ఫోన్ వచ్చింది. ఆయన మీకు చెప్పాను, ఆటో అదే అబ్బాయి పడితే సాక్ష్యం చెప్తాను. ఇప్పుడు చెప్పాడు, ఒక మాట చెప్పాడు. ఏమనంటే, అన్న నా మైండ్లో ఏదేదో చెత్త ఆలోచనలు వస్తున్నాయి, నేను లోకంలో పడిపోయి ఉన్నాను, నన్ను దేవుడు క్షమించగలుగుతాడని. క్షమిస్తాడు. నీ చెత్త ఆలోచనలు కూడా ఎవరు వేశారా? వాళ్ళు ఎవరు విసిరారు? ఎవరు విసిరారమ్మా? ఎవరు విసిరారు? సాతానుడు వలలు విసిరినప్పుడు నీ కన్ను దృష్టి ఖచ్చితంగా ఆత్మీయ జీవితంలో ఉంటే వాడు వేసిన వలల నుంచి నువ్వు తప్పించుకొని పోతావు. అవునా? ఇప్పుడు కళ్ళున్నోడు కళ్ళు లేనోడు ఇద్దరు స్నేహితులు, మంచి సావాసం అంట. ఇద్దరు ఒకసారి వెళ్తున్నప్పుడు, అరే కళ్ళున్నోని కదా నేను ముందే వెళ్తున్నాను, నువ్వు వెనక్కి రా అన్నాడు అంట. సరే బాబు, కళ్ళేనోడు ఏం చేయాలా? వాడు చెప్పినట్టే వినాలి. గొంతుందంటే గొంతుంది, ముళ్ళు ఉందంటే ముళ్ళు ఉంది, అవునా? రే పేడ ఉంది జాగ్రత్త అంటే జాగ్రత్త పడాలి. ఇప్పుడు ముందున్నోడు ఏం చేసిందంటే, చిన్న పిల్ల కాలు ఒకటి వస్తే కాలు ఆంతను దూకి అవతలకి వెళ్ళాడు కళ్ళున్నోడు. ఇప్పుడు కళ్ళు లేనోడికి ఏం చెప్పాలి? వెనకొచ్చేవాడికి పాలు అవుతున్నాం కాబట్టి ఏం చెప్పాలా? ఏం చెప్పాలా? ఒరే చిన్న పిల్ల కాలువ ఒకటి ఉందరా, దూకాలి, దూకు అనాలి. ఈడు దూకి నేనున్నారా పట్టుకో అన్నాడు అంట. పాపి కళ్ళు లేనోడు ఏం చేస్తున్నాడు? ఆ గుంతలో కాలు పెట్టి పడ్డాడు. ఉరి ఉరి పడ్డావా, నేను చెప్పా కదా దూకమని, నువ్వు కళ్ళున్నావు దూకావు. ఈడు కళ్ళు లేనోడు ఏం చేయాలి? అందుకే దేవుని యొక్క కృప కలిగిన క్రైస్తవులందరూ కూడా గుడ్డేటుగా పోయి కాలంలో పడటం కాదు. ఈ రాత్రి ఆయన చెప్తున్న మాట ఏంటంటే, ఆయన కన్ను దృష్టి వైపు నువ్వు ఉంచితే, ఆయన వైపు నీ ఆలోచన పెడితే నీ మైండ్లో చెత్త ఆలోచనలు ఉండవు, నీ మైండ్ గలిబిల్లి ఉండదు, నీ మైండ్లో సమాధానాన్ని ఇస్తాడు దేవుడు, నెమ్మదిని ఇస్తాడు. ఈరోజు సాతాను గాడు వలలేస్తున్నాడు, అనుమానం అనే వలలు, రోగాలు అనే వలలు, అనేకమైన సమస్య సమాధానం లేక గలిబిలి చేస్తున్నాడు వలలు. మంచి చెప్తే వినరు. ఈరోజు పెద్దవాళ్ళు పిల్లలకు చెప్పాల్సింది కాబట్టి పిల్లలు పెద్దవాళ్ళకి నాన్న వద్దు అంటే వినట్లా. ఒకసారి దెబ్బ తిన్నావు కదా ఎందుకయ్యా అంటే వినట్లా. వలలు వేస్తాడు, జాగ్రత్త నీకు.
అవునా? ఇప్పటికే చాలామందికి షుగర్లని, బీపీలని ఎంత దినాల్లో వడేసే వలలు. నీకు మాట చెప్పనా, నేను బాగా ప్రార్థన చేస్తున్నానని నువ్వు నువ్వు అనుకోవటం కాదు, దేవుడు చెప్పాలి. Praise the lord. ఇప్పుడు నీ కన్ను దృష్టి ఎవరి వైపు ఉందంటే మన వాళ్ళు ఉంటారు, ఏ కాడికి పక్కనే ఉంటుంది, పక్కన వాళ్ళ మీదనే కన్ను దృష్టి, వాడు ఆలోచన అంతా వాడు తలంపు అంతా పక్కనే ఉంటుంది. దేవుడు చెప్తున్నాడు కదా, నీ కన్ను దృష్టి నా వైపు ఉంచిన ఎడల నిన్ను నీ పాదములు ఎక్కడ పన్నివ్వడంట? గొంతులో పన్నివ్వడు. సాతానుగాడు వేసే వలలో నుంచి విడిపిస్తాడు. ఈ రాత్రి ఎలాంటి వలలో నువ్వు చిక్కున్నావేమో, ఈ లైవ్లో చూస్తున్నా, యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో దేవుడు చెప్తున్నాడు, ఈ రాత్రి ఎలాంటి వలలో నీ పాదాలు చిక్కున్నాయేమో జాగ్రత్త, నా పాదాలు నేతిలో పడిన వల్ల దీవించబడతాయని చెప్తాడు దేవుడు. మరి ఎందుకని లోకపు వలలో, లోకపు తలంపులో నువ్వు పడ్డావంటే కొంచెం వెచ్చగా కొంచెం చల్లగా ఉంటున్నావు. ఈనాడు క్రైస్తవులు దేవుని బిడ్డలు ఎలా ఉన్నారంటే, ఎక్కువ ప్రాముఖ్యత దేనికి ఇస్తున్నావు అంటే పనులకి ఇస్తున్నావు. ఎక్కువ సమయాన్ని దేనికి ఇస్తున్నావు అంటే పనులకి ఇస్తున్నావు. ఏ పొద్దున్నే ఐదింటికి లెగవాలి అని మేస్త్రి చెప్తే మూడింటికి లేచి పని చేస్తున్నాం. అదే సేవకుడు మూడింటికి ప్రార్థనకు రావాలంటే ఏడింటికి వస్తున్నాం. అంతే. దేనికి ప్రాముఖ్యత ఇస్తున్నాం? మన కన్ను దృష్టి, మన యొక్క పాదాలు ఎటు పరిగెడుతున్నాయి? లేచిన కానించి పని పని పని. సాతానుగాడు నిన్ను దేవుడికి దూరం చేస్తున్న సంగతి తెలియట్లా. అబ్బా పని తగ చిక్కుతుందయ్యా, పని లేనప్పుడే దేవా పని చిక్కితే బాగుండు అంటావు. ఇప్పుడు బాగా పని చిక్కేసరికి పని ఇచ్చిన ఆయన మర్చిపోతావు. అవునా? ఎవరు ఇచ్చింది పని? నీ పని లేదని అడిగినప్పుడు మోకాలు వేస్తే ఇదిగో నేను పని చూపిస్తున్నా అన్నప్పుడు ఇప్పుడు ఎవరిని మర్చిపోయావు నువ్వు? దేవుణ్ణి మర్చిపోయావు. ఇప్పుడు పని ఇచ్చిన ఆయన మర్చిపోయావు. ఈ పని మీద పడ్డావు. సాతాను కూడా అదే చేస్తున్నాడు. నిన్ను ఎంత ఈజీగా దొంగలిస్తున్నాడు తెలుసా నీ సమయం. దేవుడు కనీసం ఒక మనిషి రోజుకు వచ్చి రెండున్నర గంట ప్రార్థన చేయాలి. చేస్తున్నావా మనం? మరి ఎందుకు పడిపోవు? ఎందుకు నీ పాదాలు సాతానుగాడు వలలో ఎందుకు పడవు? స్పష్టంగా అంటున్నాడు పదిహేను వచనములో ఏమని? ఆయన నా పాదములు ఏమని వలలో నుండి విడిపించునుగాక. ఆమేన్. మిమ్మల్ని కూడా ఈ వలలో నుంచి విడిపించాలి అంటే నీ కన్ను దృష్టి ఆయన వైపు ఉంచాలి. నీ మైండ్లో చెత్త ఆలోచనలు, చెత్త తలంపులు వస్తే అది డెలీట్ అయిపోవాలంటే మన ఆలోచన ఎవరి వైపు ఉండాలంటే నిన్ను సృష్టించిన సృష్టికర్త వైపు ఉండాలి. ఒకసారి క్రైస్తవుడు దేవుణ్ణి నమ్ముకొని దేవుడి మీద ఒట్టు వేశాడంటే వాడు ఖచ్చితంగా ఉన్నట్టే అర్థం చేసుకోవాలి. అవునా? ఒకవేళ ఖచ్చితంగా తప్పని పరిస్థితుల్లో ఒట్టు వేయుడు, అవునంటే అవును, కాదంటే కాదు. కొన్ని సిచ్యువేషన్లు బట్టి ఎయ్ అంటే వేసావన్నా అనుకో. అవునా? బైబిల్లో అన్యురాలను చేసుకున్నప్పుడు ఒక ఆయన మొక్కాడు. మొక్కాడా? మొక్కలేదు? మొక్కాడు. అయితే కొన్ని సిచ్యువేషన్లు అలా వచ్చినప్పుడు కుటుంబ సమస్యల్లో నువ్వు వెయ్యాలి, తప్పదు. అలా వేసినప్పుడు అప్పుడు కూడా నమ్మకపోతే రే వాక్యం చెప్తూ దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు మీద వేసాడంటే ఇంకా మనదే తప్పు అని సరి చేసుకోవాలి. ఈరోజు నీ కన్ను దృష్టి ఎలా ఉంది?
ఈరోజు నీ ఆలోచన ఎలా ఉన్నాయి? జాగ్రత్త. సాతానుడు నీకు సమాధానం లేకుండా చేస్తున్నాడు. నువ్వు తిన్నది వంట పట్టట్లా, ఎప్పుడు పని అని పరిగెడుతున్నావు. సాతానుగాడు నీకు చూడండి పని ఎక్కువ పెట్టి రోగాలు కూడా ఎక్కువ పెడుతున్నాడు తెలుసా నీకు? సాతానుగాడు ఏం చేస్తున్నాడంటే ఈ పాదాలు ఏ కాడికి వలలో పడాలి, వలలో చిక్కోవాలని వాడు ఆశ చూపిస్తున్నాడు. ధనమనే ఆశ, నేత్రాశ, ఏం ఆశ చూపిస్తున్నాడు? జాగ్రత్త, నువ్వు పొలం వెళ్ళిన అదే ఆలోచన ఉన్నగాక, పనిలో ఉన్న అదే ఆలోచన ఉన్నగాక, దేవుడి బిడ్డ ఒక్కసారి దేవుడి మీద అన్నాక ఆన అంటే ఆనంతే, అవును అంటే అవును. జాగ్రత్త. ఇంకొక మాట మనం చూస్తే ఇదే కీర్తనలో నలభై ఆరో అధ్యాయం మనం చూసుకుందాం దయచేసి. నలభై ఆరో అధ్యాయములో ఒక చిన్న మాట ఉంది, చూద్దామా? దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. దేవుడు ఎవరంట మనకి ఆశ్రయమై ఉన్నాడు. ఏమై ఉన్నాడు? ఇంకా దుర్గమై ఉన్నాడు. హల్లెలూయా. ఆశ్రయం అంటే నువ్వు ప్రయాణిస్తున్నప్పుడు, నిద్రపోతున్నప్పుడు, నువ్వు పనిలో ఉన్నప్పుడు, పరిగెడుతున్నప్పుడు, కూర్చున్నప్పుడు, తింటున్నప్పుడు, పండుకున్నప్పుడు, ప్రతి నిమిషం ప్రతి సెకండు ఆయన నీకు ఆశ్రయమై ఉన్నాడు. ఆయన నీకు తోడై ఉన్నాడు. హల్లెలూయా. వినాలి అమ్మా, వినాలి, మీరు వినాలి. ఏడై ఉన్నాడు ఆయన మనకి తోడు? ఆయన ఆశ్రయమై ఉన్నాడంటే అర్థమైంది, నువ్వు మిరగాయలు కోస్తున్నప్పుడు, తింటున్నప్పుడు, కూర్చున్నప్పుడు, పండుకున్నప్పుడు, నువ్వు ఆటోలో వెళుతున్నప్పుడు, దిగుతున్నప్పుడు, ఎక్కుతున్నప్పుడు, నువ్వు క్షేమముగా వస్తున్నావు, క్షేమముగా వెళుతున్నావు అంటే ఎవరు నీకు ఆశ్రయం? డ్రైవర్ నమ్మకం ఇస్తాడా ఈరోజు మిమ్మల్ని క్షేమంగా తీసుకెళ్ళి క్షేమంగా తీసుకొస్తానని? అలా అనుకున్నావు. పాపం మొన్న ఆ ఏ ఊరు అది, చౌటపాలెం, అదే ఊరు, ఆ ఒలగల్లు దగ్గర పడిపోయింది ఆటో, ఒక మనిషి చనిపోయింది. అవునా? ఆ అనుకుంటా డ్రైవర్ నమ్మకం ఇస్తాడా? ఎవరు ఇవ్వరు. కానీ ఏనంటున్నాడు, నేను నీకు ఆశ్రయాన్ని ఇస్తున్నాను. హల్లెలూయా. నీ కన్ను దృష్టి ఆయన వైపు వచ్చినప్పుడు, నువ్వు నమ్మి విశ్వసించి ప్రార్థన చేసినప్పుడు ఆయన నీకు ఆశ్రయం ఇస్తున్నాడు తెలుసా? ఇల్లు లేకపోతే ఇల్లు ఇస్తాడు, నెమ్మది లేకపోతే నెమ్మది, నీ సమాధానాన్ని ఇస్తాడు. మరి మనం ఏం చేస్తున్నాం? ఎప్పుడుండే ఫ్రెండ్షిప్పే, ఎప్పుడుండే ఆ ప్రార్థనే. కానీ మనం అలా అని చెప్పి వాడు వేసిన వాళ్ళలో ఇప్పుడు వరకు ప్రార్థన చేసావు, ఇంట్లో చాలులే, ఒక అధ్యాయం చదివాక చాలులే. మొన్నటి దినాన్ని నేను వెళ్ళిన ఊర్లో అప్పుడెప్పుడో కవలిన్ చర్చి ఉంది, అప్పుడు బాగా జరిగాయంట. మరి ఎట్టో అవి మూతపట్టే వాళ్ళు ఏం చేశారంటే ఇంట్లోనే ప్రార్థన చేసుకొని పొలాలకి వెళ్ళేవాళ్ళంట. పొలాలకి వెళ్ళి ఆదివారం కూడా పనికి వెళ్ళేవాళ్ళు, ఇంట్లో ప్రార్థన చేసుకొని ఉదయం ఉపవాసం లేదు, ఒక ఆన్లైన్ లేదు, ఒక ప్రార్థన లేదు. నన్ను పిలిచిన దైవ సేవకుడు ఆయన వచ్చినాక, అన్నగా ఈ అన్నగారు వచ్చినాక మేము చాలామంది మారాం. యవనస్తులు పరిచర్య చేస్తున్నారు. అసలు మీరు చెప్పినా గంటకు లేస్తారేమో.
వాళ్ళు ఆ పాస్టర్ గారు ఊరక ఇట్లా చూపించి టీ అంటే పది మంది లేస్తున్నారు, నేను ఇస్తాను నేను ఇస్తాను. ఎంత చూడండి, కన్నీటి ప్రార్థన అనుభవం లేదు వాళ్ళకి, గోజాడే ప్రార్థన అనుభవం లేదు. ఇట్లా కూర్చోబెట్టి అట్టకాదురా నాయన ఇట్లా అని చెప్పేవాళ్ళు లేరు వాళ్ళకి, యవనస్తులకు కానీ పెద్దవాళ్ళకి కానీ. ఇప్పుడు ఎండొచ్చి ప్రకటించడం మొదలు పెట్టాక చేపలు పరిచర్య, చర్చి ఓడటం, కడగటం, వంట కూడా వంటోళ్ళు పిలవకుండా వాళ్ళే చేసేస్తున్నారు సంఘస్థులు. హల్లెలూయా, హల్లెలూయా. మనకు కూడా మనమే చేస్తున్నాం. కారణం ఎందుకు పరిచర్య చేయాలి? ఆశీర్వదించబడాలంటే నువ్వు దేవునితో అంటు కట్టబడాలి. పరిచర్య చేయాలి, వినాలా, మనిషి ఇటు పెట్టు, వినాలి. నువ్వు ఆశీర్వదించబడాలంటే పరిచర్య చేయాలి. అసలు ఎవరి బిడ్డలు నేను చూస్తే, నేను వెళ్ళిన ఊరిలో ఎంత చక్కగా పరిచర్య చేస్తున్నారు చూడండి. మనం ఉన్నాం, అమ్మా తీసిపోండి అంటే ఆ మూల ఒక షాప్ ఈ మూల ఒక షాప్ ఇసి తీసిపోతాం. అది కూడా నేను చెప్తే ఆగండి అంటే ఆగుతాను, కానీ వాళ్ళకే వాళ్ళ పని లేదు, వాళ్ళకే వాళ్ళు ఆగట్లా. కానీ చూడండి, నేను వెళ్ళొచ్చిన ఊర్లో మరలా రా అన్నయ్య అని చెప్పి బతిలాడారు, మరలా రా అన్నయ్య అని. కానీ గమనించండి, ఏమంటున్నాడు ఆయన? దేవుడు మనకి ఆశ్రయం ఉన్నప్పుడు అన్నీ కూడా సమకూర్చబడతాయట. హల్లెలూయా. ప్రార్థన జీవితంలో నమ్మకము విశ్వాసం కలిగి ఉన్నప్పుడు నేను చెప్పాను, ఇది మొదలుకొని ఈ సంఘము దీవించబడబోతుందని చెప్పి. ఆమేన్, హల్లెలూయా. ఆశీర్వదించబడుతున్నారు. కొంతమంది ఎవరి బిడ్డలు ప్రార్థన అయిపోయినాక వాళ్ళతో కొన్ని మాటలు నేను మాట్లాడాను, నీ మనసులో ఇలా ఉంది తీసేయి. ఇంకో మాట చెప్పనా, ఈ చిత్రం ఏంటంటే నేను వాళ్ళని గమనించింది, వాళ్ళు ప్రార్థనలో కానీ ప్రార్థన అయిపోయినాక కానీ, నేను మధ్యాహ్నం వెళ్ళాను మూడింటి కానిచ్చి, వాళ్ళలో యవనస్తుల్లో ఆడపిల్లల దగ్గర కానీ ఒక్కల కాడ కూడా ఫోన్ కనపల్లా, మొబైల్ కనపల్లా. అసలు ఆశ్చర్యం వేసింది నాకు, అదేం తల్లిగా సుమారు పది మంది పరిచర్య చేస్తున్నారు, ఒక్కళ్ళ దగ్గర ఒక టచ్ ఫోన్ కానీ ఒక కీప్యాడ్ ఫోన్ కానీ లేదు. ఒక అమ్మాయిని అడిగా, ఏం తల్లిగా ఒక్కళ్ళ కాడ కూడా ఫోన్ లేదంటే, మా నాన్నలు ఒక నిబంధన తీసుకున్నారు ఈ పల్లెలో, ఆడపిల్లలకు ఫోన్ ఇవ్వద్దు అని. హల్లెలూయా. ఫోన్ అడిగితే తంతామంటారంట. చూడండి ఎంత నిబంధన, మనకు కూడా అలా ఉంటే బాగుండు. ఈ సమస్యలన్నీ పోతాయి కదా. ఫోన్ ద్వారా ఎన్ని వచ్చింది అంటే తండ్రిని మోసం చేస్తాను, తల్లిని మోసం చేస్తాను, వీళ్ళ దగ్గర బాగానే నటిస్తున్నామా. కానీ నోరు లేనిది ఒకటి ఉంది కదా, హలో అనగానే అది కూడా హాయ్ అంటది. ఏది? ఫోన్. అసలు యవనస్తులు ఇరవై మంది దాకా ఉన్నారు ముందు, ఒక్కళ్ళ దగ్గర నా ఫోన్ కలపాలని పరిచిపెట్టి చూస్తుంటే వాక్యం చెప్తా, అందరు నోరు తెరుచుకుని వింటున్నారు, నవ్వుతున్నారు, ఆమెన్ ఆమెన్ అలిలియా అలిలియా అంటున్నారు. కానీ ఒక్కళ్ళ దగ్గర నాకు ఫోన్ కనపాల. మన వాళ్ళు చూడండి, కనీసం ఇరవై మంది ఉంటే ఇరవై మందిలో ఐదుగురు ఆరుగురు కాడ ఫోన్ కనపడింది చర్చిలో. నేను ఒకవేళ అది కూడా అడిగా, చర్చిలో ప్రార్థన అయిపోయినంతవరకు ఫోన్ లేదా, అది ఇంటికాడ కూడా లేదా అంటే, లేదన్నయ్య మా నాన్న అంటాడు. ఒక్కదానివేనంటే లేదు, ఈ ఊరు మొత్తం కూడా ఒక నిబంధన ఉందన్నయ్య. ఎదిగిన ఆడపిల్లలు చిన్నపిల్లలు ఒక్కల కాడ చచ్చిపోనున్న మా కుల పెద్ద ఒక్క తన్నుది అంటాడు. హల్లెలూయా. నాకు ఆశ్చర్యం వేసింది, రే ఎంత కట్టుబాటు. హల్లెలూయా. ఈరోజు ఎంత అడుగుపోనే మన ఊర్లో అంత అడుగుపోనే, మన ఊరే కాదు దేశమంతా అట్నే ఉంది. ఆశ్చర్యం వేసింది నాకు. మగపిల్లల్లో కూడా ఏదో కష్టపడి పని చేసుకుని సంపాదించేవాడి కాడే ఫోన్ ఉంది, ఊరక నాలాగా తిరిగేవాడి కాడ ఫోన్ లేదు. హల్లెలూయా. మగపిల్లలు కూడా అడిగితే అదే మాట చెబుతున్నారు, అన్నయ్య మా ఊరికి ఒక సిద్ధ ఒక నిబంధన ఉంది, అప్పుడెప్పుడో ఒకటి జరిగిందిలే, అప్పటి నుంచి ఫోన్ బంద్ చేయడం జరిగింది పెద్దల ద్వారా. మన వాళ్ళు అన్నారు, ప్రైజ్ అలా ఈ ఫోన్ తీసుకొని పోయి అమ్మ కాలేజీలో చదువుకో, ఆమె చదివిద్దో చదవదు. చూడండి, సరే మనకెందుకు చూడండి ఏమంటున్నాడు అక్కడ, ఆశ్రయము దుర్గమునై ఉన్నాడంట. హల్లెలూయా. నీకు ఆశ్రయం, నీకు తోడు, నీకు నెమ్మది, సమాధానం. నీ ప్రయాణాల రోజంతా కూడా ఇరవై నాలుగు గంటలు పన్నెండు గంటలు నువ్వు క్షేమముగా ఉన్నావంటే ఎవరు నీకు ఆశ్రయమై ఉన్నాడు? ఎవరమ్మా? ఎవరు ఆశ్రయమై ఉన్నాడు? ప్రభు అయిన యేసుక్రీస్తు ఆశ్రయమై ఉన్నాడు. హల్లెలూయా. ఇంకో మాట కూడా మనం చూస్తే అదే నలభై ఆరు రెండో వచనంలో చూస్తే, కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, అది జలములలో ఘోషించుచు నురువు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. భూమిలో మార్పు వచ్చిన, నేను ఇంతకుముందు ఆ పాట పాడేవాడిని, గుర్తుందా మీకు? భూమి మార్పు నొందినను ఉందా, గుర్తుందా? నడి సముద్రములో పర్వతములు మునిగిన నాకు ఏ హాని కలుగకుండా నీ కృప నాకు. అదే పాడ మీరు పాడుతున్నారు, నేనంటే నాకు గుర్తు లేక కాదు, నాకు నోటెడ్ ఆ పాట. నీ ఉంటే నాకు చాలు, ఈ పాట నాకు నోటెడ్. హల్లెలూయా, హల్లెలూయా. ఏమని చూడండి, నాకు నువ్వు ఉండగా భయము లేదంట. ప్రైజ్లా. ఏం లేదు, పర్వతములు పగిలిన మెట్టలు దద్దరిల్లినా నీ కృప నాకు చాలును, నా కృప నీకు తోడుంటుందని వాగ్దానం చేసినప్పుడు మనం భయం ఎందుకండి? హల్లెలూయా. భయం ఎందుకు? దిగులెందుకు? ఒక వాగ్దానం చేసినప్పుడు ఆ వాగ్దానాన్ని కాపాడేవాడు. మనుషులు మాట తప్పుతాడు, రాజులు మాట తప్పుతాడు, నాయకులు మాట తప్పొచ్చు, కానీ యేసయ్య మాట ఇస్తే తప్పేవాడు కాదు. హల్లెలూయా. ఏమన్నాడు అక్కడ? భూమి మార్పు నందిన, నడి సముద్రములు పర్వతములు మునిగిన, జలములు ఘోషించిన, నురుగు కట్టిన, ఆ ఏమన్నారు? ఆ పొంగునకు పర్వతములు కదిలినా మనము భయపడము. ఒక నది కలదు, దాని కాలవలు దేవుని పట్టణములో ఏమైనది? సర్వోన్నతమైన మందిరములో పరిశుద్ధ స్థలములో సంతోషపరుచునంట. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు నీ కాలవలు ఎలా ఉన్నాయి? నీ పాదాలు ఎలా ఉన్నాయి? సర్వోన్నతమైన స్థలములో దేవుని మందిరములో సుందరమై ఉన్నాయంట. ఆమేన్, హల్లెలూయా. దైవ సేవకుడు పాదాలు మన ఇంట్లో పెట్టినప్పుడు సుందరమై ఉంటాయంట. దైవ సేవకుడు పాదాలు విశ్వాసులు మందిరములో అడుగు పెట్టినప్పుడు మన యొక్క పాదాలు ఎలా ఉంటాయి? సుందరముగా మార్చబడతాయి. హల్లెలూయా. మరొక అధ్యాయం కూడా మనం చూసుకుందాం. మరొక అధ్యాయం యోహాను పదహారో అధ్యాయంలో ఇరవై వచనంలో ఒక మాట ఉంది. మీరు ఏడ్చి పలాపింతురు గాని లోకము సంతోషించును. ఏమనంట? అన్యులు సంతోషిస్తారు, కానీ దేవుడి బిడ్డలు దాని విలువ, ఆత్మ విలువ తెలిసి కొన్ని ఆత్మల రక్షణ కోసం ఉపవాసం ఉండి కన్నీరు కార్చి ఏడ్చి పలాపించి ఆత్మల రక్షణ కోసం గ్రామాలు, దేశాలు, రాష్ట్రాలు కోసం ప్రార్థన చేస్తుంటే కొంతమంది ఏం చేస్తారు? అబ్బో ప్రార్థన ఎక్తాలు చేసి గేలి చేస్తారంట. అక్కడ చూడండి, మీరు ఏడ్చి పలాపిస్తారు కానీ లోకము సంతోషించినంట. లోకం ఏమైంది? సంతోషం ఇస్తారు మీ ఏడుపుని చేసి. కానీ ప్రభువులు ఆనందం ఆత్మల రక్షణ కోసం. చూడండి, మీరు దుఃఖితురు కానీ మీ దుఃఖము సంతోషమగును. హల్లెలూయా. మీరు దుఃఖిస్తారు, ఏడుతురు, ప్రార్థన జీవితంలో కన్నీరు కారుస్తారు. నీ కన్నీటి ప్రార్థనకు జవాబు రాబోతుంది. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. నీ దుఃఖ దినములు సంతోషముగా మార్చబడును గాక. నీ దుఃఖ దినములు సంతోషముగా మార్చబడును గాక. నీ సమస్యలు, నీ బలహీనతలు యేసు నామములో లయమైపోవును గాక. నీ పాదాలు ఎలా ఉండాలి? వలలో పడకూడదు. నీ పాదాలు ఎలా ఉండాలి? లోకం వైపు పరిగెత్తకూడదు. ఇటు దేవుని వైపు, అటు లోకము డీజే వైపు, ఇటు ప్రార్థన వైపు, అటు డాన్సుల వైపు, ఇటు ఆ గుడారాలు సభల వైపు, అటు పేదల వైపు పరిగెడుతున్నాయేమో నీ పాదాలు. ఈ మైక్ శబ్ద ద్వారా, ఈ లైవ్ ద్వారా చూస్తున్నా ఎవరి బిడ్డలారా, జాగ్రత్త. అంత్య దినాల్లో ఉన్నావు. నీ పాదాలు, నీ సమయాన్ని వ్యర్థము చేస్తున్నాడు సాతానుడు. జాగ్రత్త. ఇటు గుడారాలకు పరిగెడుతున్నావు, అటు తిరునాళ్ళకు పరిగెడుతున్నావు, అవునా? ఇటు మందిరాలకు పరిగెడుతున్నావు, అటు డీజేలకు పరిగెడుతున్నావు. నీ పాదాలు ఎటువైపు ఉన్నాయి? నిలకడమైన పాదాలుగా ఉంచును గాక. అంత్య దినం వచ్చేంత వరకు, నేను చనిపోయే నా ఊపిరి నాలో ఉన్నంత వరకు కూడా ప్రభువా నీ కృపను నేను విడిచిపెట్టకూడని ఒక నిబంధన తీసుకున్నాం ఈ రాత్రి, ఒక తీర్మానం తీసుకున్నాం ఈ రాత్రి. ప్రార్థన చేద్దాం, మనందరం ప్రార్థన చేద్దాం దయచేసి. అయ్యా, నా పాదాలు సాతానుగాడు వలలో పడిపోకూడయ్యా. నా కన్ను దృష్టి నీ వైపు ఉండాలి, నా ఆలోచన నీ వైపు ఉండాలి.
ఎందుకని సాతాను వైపు పెడుతున్నావు? ఎందుకని లోకం వైపు పెడుతున్నావు? జాగ్రత్త. ప్రార్థన చేద్దాం అందరం. మనందరం కూడా ప్రార్థన చేద్దాం. తలలు వంచి ఆకాశం వైపు చేతులు.